వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చతుర్థ స్థానంలో శని, పంచమ స్థానంలో రాహువు, షష్టమ సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం, లాభస్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తాయి. జీవిత ఆశయాన్ని సాధించుకోవడం కోసం కొన్ని త్యాగాలు అనివార్యమని రుజువవుతుంది. ఎంతో ఇష్టమైన ప్రదేశాన్ని, మనుషుల్ని విడనాడి దూరంగా వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితులు, అనుకున్న ఆశయాన్ని నెరవేర్చుకోగలుగుతారు. కుటుంబ పరంగా కొన్ని సందర్భాలలో ధైర్యం కోల్పోయే సంఘటనలు చోటు చేసుకుంటాయి. బినామీ పేర్ల మీద కొన్ని వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. కుటుంబ పరంగా సహాయ సహకారాలు అందకపోవచ్చు. స్నేహితులకు, బంధువులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం వలన కొత్త సమస్యలు, చికాకులు వచ్చిపడే అవకాశం ఉంది. పెద్దల ఆరోగ్యంపై అధికంగా శ్రద్ధ కనబరుస్తారు. రాజకీయాల్లో మీకున్నటువంటి అవగాహనకు, మీకు ఇచ్చినటువంటి స్థానానికి ఎటువంటి సంబంధము ఉండదు. వేరే వారికి పట్టం కట్టినట్టుగా మీరు భావిస్తారు. వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. విజయవంతంగా ఆర్డర్లను అందుకోగలుగుతారు. ఈ వ్యాపారాలను రొటేషన్ల రూపంలో ఒక పద్ధతి ప్రకారంగా నడిపించుకోగలుగుతారు. శ్రమ, అలసట అధికంగా ఉంటుంది. ప్రేమ వివాహాలకు మక్కువ చూపిస్తారు. ఇంట్లో వాళ్ళను ఒప్పించే ప్రయత్నాలు సాగిస్తారు. ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకు అంతంతపు మాత్రపు ఫలితాలు మాత్రమే అందబోతున్నాయి. ప్రకృతి కన్నెర కావచ్చు, మనకున్నటువంటి సదుపాయాలు కావచ్చు, వనరులు కావచ్చు, ప్రభుత్వం చేయూతనం కావచ్చు, ఎన్నో రకాల సమస్యల్ని అధిగమించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వనదుర్గాంబాదేవి స్తోత్రాన్ని గాని, లేదా మన వ్యవసాయ పొలంలో వారాహిదేవి అమ్మవారి పటాన్ని గాని ఉంచి రోజు ఒక పుష్పాన్ని అమ్మవారికి సమర్పించే ప్రయత్నం చేయండి. ఏదైనా అమ్మవారి దయతో మనం ఈ యొక్క పరిస్థితుల్లో నుంచి గట్టెక్కగలిగితే అన్ని విధాలుగా మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ప్రతిరోజు అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఇది కేవలంగా మీ బాగోగుల కోసం చెప్పిన మాటేమీ కాదు. మీరు పండిస్తే ఆ పది మెతుకులు మా కంచాల్లోకి వస్తాయి, మేమందరం తినగలుగుతాము, దేశం బాగుంటుంది. కరువు కాటకాలు కళ్ళెదురుగుండా కనిపిస్తున్నప్పటికీ వ్యవసాయదారులను అన్నం పెట్టే చెయ్యి ఏదైతే ఉందో దాన్ని అర్థించడం తప్ప వేరే ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో కూర్చొని ఉన్నాము. కాబట్టి దయచేసి కనికరించి మీరు చేయగలిగే కష్టం ఏదైతే ఉందో అది మీరు చెయ్యండి. దైవ సహాయం ఖచ్చితంగా అందుతుంది. అన్నపూర్ణాదేవి అనుగ్రహము, శ్రీ వారాహిదేవి అమ్మవారి అనుగ్రహము, వనదుర్గాంబాదేవి అనుగ్రహము మనందరికీ ఉండాలి. దేశం సంపూర్ణంగా ఆరు ఆరోగ్యాలతో ఉండాలి. అన్నానికి కానీ ఇతరితర ఆహార పదార్థాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో లోటు ఏర్పడకుండా ఉండాలని మనమందరము కూడా దేవుణ్ణి ప్రార్థిద్దాము. మీరు చేయగలిగే ఏదైతే ఉందో అది మీరు చెయ్యండి, దైవానుగ్రహం లభిస్తుంది. వ్యవసాయంలో వ్యాపారస్తులుగా ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొద్దిపాటి ప్రయోజనాలతోనే ఉత్పత్తులను, విత్తనాలను అమ్ముకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో ఉదారంగా ఉండాలన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఆరోగ్య విషయంలో అధిక శ్రద్ధ అవసరము. మంచి డాక్టరు దొరకక సమస్యల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. సొంత వైద్యం చేదు అనుభవాలకి కారణమవుతుంది. మానసిక సమస్యలు పెరుగుతాయి. వర్టిగో, విపరీతమైనటువంటి శిరోవేదన, తరచూ మోకాళ్ల నొప్పులు బాధించే అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం కుటుంబ పరంగా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరమైన బాధ్యతలు మీరు పట్టించుకోవడం లేదు అన్న ఆరోపణలు ఎదురవుతాయి. మీకు ఏకాంతంగా ఉండాలి అన్న విధంగా తోస్తుంది. మీలో ఈ మార్పు మీ వాళ్ళకి నచ్చకపోవచ్చు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలని చేసుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కొన్ని అవసరాల నిమిత్తం తప్పనిసరి పరిస్థితుల్లో రుణాలని తీసుకుంటారు. ఆర్థికంగా అవసరాలకు తగినటువంటి ధనం ఉన్నప్పటికీ తప్పనిసరి పరిస్థితులు, శుభకార్యాలు, ఇతరితర వ్యవహారాలు ఏర్పడతాయి. వ్యాపారాలలో లాభాలను అందుకోగలుగుతారు. కొన్ని స్కీమ్లలో చేరాలన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. చిన్న మొత్తంలో ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఇవి ప్రభుత్వ సంబంధమైనటువంటి కంపెనీలు అయితే గనక మంచిది. ఇతరితర బయట చిట్ ఫండ్స్ కంపెనీలను మాత్రం నమ్మే ప్రసక్తి వద్దు. ఈ సంవత్సరం సాధించబో విషయాలు ధర కలిగినటువంటి చిన్న స్థిరాస్తిని అమ్మి విస్తరణలో ఎక్కువ కలిగినటువంటి భూమిని కొనుగోలు చేయగలుగుతారు. సొంత ఊరికి ప్రయోజనాలని అందించాలన్న స్ఫూర్తి, ఆలోచనలు కలిగి ఉంటారు. అవి సత్ఫలితాలను ఇస్తాయి. వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. శత్రువుల మీద ఆధిక్యతను కలిగి ఉంటారు. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో కౌముదిని ధరించండి. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని పఠించండి. ఈ సంవత్సరం వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలకు మిశ్రమ ఫలితాలు కలుగుతున్నాయి. స్వశక్తి మీద ఆధారపడి ఉంటారు. ఎవరిని నమ్మాలి అన్న ఆలోచనలు మీకు ఉండవు. మనల్ని మనం నమ్ముకుందాము అని మీరు భావిస్తారు. ప్రేమ వివాహాల పట్ల బలమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. మీ పేరు మీద చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. చిల్లర ఖర్చులకు విసిగిపోయే అవకాశం ఉంది. కొన్ని సందర్భాలలో ఖర్చులు ఆపుకోలేకపోతున్నాము అన్న విషయాన్ని ఆలస్యంగా గ్రహించుకోగలుగుతారు. చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు సంభవించే అవకాశం ఉంది. మాట తీరు, పొందిక విషయంలో జాగ్రత్త వహించండి. మొత్తం మీద ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ప్రథమార్థం, ద్వితీయార్థం సమానంగా ఉంటుంది. ప్రయోజనాలు అనేవి ఎప్పటికప్పుడు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని సకాలంలో సద్వినియోగపరుచుకోగలిగితే అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రధానంగా వేధించే అంశము ఆరోగ్యం కాగలదు, మాట తీరు కాగలదు. అప్రమత్తంగా ఉండండి.